Praise the lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథదానం నూట నలభై ఏడవ అధ్యాయం పన్నెండు నుండి ఇరవై వచనములు. యెరూషలేమా, యెహోవాను కొనియాడుము, సీయోను నీ దేవుని కొనియాడుము. ఆయన నీ గుమ్మముల గడియలు బలపరిచి ఉన్నాడు, నీ మధ్యను నీ పిల్లలను ఆశీర్వదించి ఉన్నాడు. నీ సరిహద్దులలో సమాధానం కలగజేయువాడు ఆయనే, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే. భూమికి ఆజ్ఞనిచ్చువాడు ఆయనే, ఆయన వాక్యము బహువేగముగా పరిగెత్తును. గొర్రెబొచ్చు వంటి హిమము కురిపించువాడు ఆయనే, బూడిద వంటి మంచు కణములు చల్లువాడు ఆయనే. ముక్కలు ముక్కలుగా వడగండ్లు విసురువాడు ఆయనే. ఆయన పుట్టించు చలికి ఎవరు నిలవగలరు? ఆయన ఆజ్ఞయగా అవన్నీ కరిగిపోవును. ఆయన తన గాలి విసరజేయగా నీళ్లు ప్రవహించును. ఆయన తన వాక్యము యాకోబునకు తెలియజేసెను, తన కట్టడలను తన న్యాయవిధులను ఇశ్రాయేలునకు తెలియజేసెను. ఏ జనమునకును ఆయన ఇలాగు చేసి ఉండలేదు. ఆయన న్యాయవిధులు వారికి తెలియకయే ఉన్నవి. యెహోవాను స్తుతించుడి. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, యెరూషలేము కాకపోతే మరి లోకమంతట్లోనూ యెహోవాను స్తుతించేవారు వేరెవరున్నారు? ఇశ్రాయేలుకి కలిగిన అన్ని ప్రత్యేక దీవెనలు మరే జాతికి కలగలేదు. ఇప్పుడు దేవుని స్తుతించటం క్రీస్తు విశ్వాసుల బాధ్యత, ఆధిక్యత, ప్రత్యేక అవకాశం. ఎందుకంటే ఆకాశాలను భూమిని సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడైన యెహోవా చేత ఇప్పుడు ఆశీర్వదించబడిన వాళ్ళం మనమే. పదమూడవ వచనంలో దేవుని స్తుతించడానికి గల కారణాన్ని గమనించగలం. ఈ కీర్తనలోని రెండు మరియు పదమూడు వచనములు బలహీనులకు మరియు శక్తిహీనులకు దేవుని రక్షణను నొక్కి చెబుతున్నాయని గమనించండి. అలాగే ఈ వచనంలో పిల్లల గురించి ప్రస్తావించటం బలహీనులు మరియు దుర్బలమైన వారిపై ఉన్న ప్రాధాన్యతను గుర్తు చేస్తుంది. ఈ వ్యక్తులు తరచుగా నీతిమంతులు అని పిలువబడతారు, ఎందుకంటే వారు రక్షణ కోసం దేవునిపై ఆధారపడతారు. ముప్పైడవ కీర్తన ముప్పై తొమ్మిది నుండి నలభై వచనములను చూడండి. ఇక్కడ పిల్లల గురించి ప్రస్తావించటం మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం మొదటి ఐదు వచనములలో యేసు సూచించినట్లుగా దేవుని కృపను కోరుకునే ఎవరైనా వినయంగా దేవుని వద్దకు రావాలని ఆహ్వానిస్తుంది. ఈ వచనంలో యెరూషలేము ప్రజలలో అత్యంత బలహీనులను దేవుడు రక్షించడంపై ఉన్న ప్రాధాన్యత, సీయోను భౌతిక నిర్మాణంలో అత్యంత దుర్బలమైన భాగాన్ని దేవుడు బలపరుస్తాడనే మాటతో జత చేయబడింది. దండయాత్ర చేసే సైన్యాలు నగర ద్వారంపై తమ దాడిని కేంద్రీకరిస్తాయి, ఎందుకంటే అది సాధారణంగా పట్టణాన్ని ఛేదించి స్వాధీనం చేసుకోవడానికి సులభమైన ప్రదేశం అవుతుంది.
పద్నాలుగు వచనం సాధారణ జీవితపు భౌతిక అవసరాలపై దృష్టి పెడుతుంది మరియు దేవుడు ఆ అవసరాలను తీరుస్తాడని చెబుతూ ఉన్నది. సమాధానం అనే పదం హిబ్రూ షాలేము నుండి అనువదించబడింది. ఈ సందర్భంలో ఈ పదాన్ని క్షేమం అని అనువదించటం మంచిది. నిజానికి పద్నాలుగు వచనంలోని మొదటి భాగం సాధారణంగా దేవుడు భౌతిక ఆశీర్వాదాలను అందిస్తాడని చెబుతుంది. మరి రెండో భాగం మరింత ప్రత్యేకంగా ఆయన మనల్ని శ్రేష్టమైన గోధుమలతో నింపుతాడని సెలవిస్తుంది. పదిహేనవ వచనాన్ని గమనిస్తే అక్కడ సృష్టిలో ఏ భాగాన్నైనా దేవుడు శాసించగలడు, శాసిస్తాడు అని చెబుతుంది. కానీ ఇద్దరు మాత్రమే ఆయన మాట వినరు. పాపాత్ములైన మనుషులు, సైతాను మాత్రమే ఆయన మాట వినరు. ఈ వచనం నుండి పద్దెనిమిదవ వచనం వరకు దేవుని వాక్కులోని శక్తిని వివరిస్తున్నది. ఫలవంతమైన ఉద్యానవనాలు, మేఘాలు వర్షం కన్నా శాశ్వతంగా మనుషుల్ని దీవించేందుకు దేవుడు పరలోకం నుంచి కురిపించిన దేవుని వాక్కు అతి శ్రేష్టమైనది. ఆ రోజుల్లో ఏ ఇతర ప్రజ కంటే కూడా ఎక్కువగా యూదులకు దేవుని సత్యాన్ని వినేందుకు, నిజ దేవుని నమ్మి సేవించేందుకు అద్భుతమైన అవకాశాలు ఉన్నాయి. యూదుడుగా ఉండటంలోని అత్యంత విలువైన సంగతి ఇదే. గతంలో దేవుడు తన వాక్కును పదిలంగా ఉంచినది ఇశ్రాయేలు ప్రజల చేతుల్లోనే. ఇప్పుడు అది క్రీస్తు సంఘం చేతుల్లో ఉంది. దేవుడు కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. దేవా, మేమందరము కూడా నిన్ను స్తుతించాలి, ఘనపరచాలి. ఎందుకంటే ప్రభా, మా జీవితంలో మేము అనుభవిస్తున్న ప్రతిదీ కూడా, తినే తిండి, కట్టుకునే బట్ట, ఉండే ఇల్లు, సమస్తం నీ కృప వలన మాత్రమే పొందుకొనున్నది ప్రభా. నీ కృపే లేకపోతే క్షణకాలమైన మేము బ్రతకలేము ప్రభా. పాపాత్ములుగా మేము జీవిస్తున్నప్పటికీ అయ్యా, ఏ ఒక్క వ్యక్తి కూడా మా దగ్గరకు వచ్చి మా అవసరాలను కానీ మమ్మల్ని కానీ పట్టించుకున్నవారు లేరు. నీవైతే పరలోకాన్ని వదిలిపెట్టి భూమీదికి నైనా వచ్చి మమ్మలను కాచి కాపాడి పాపల నుంచి విడిపించి తండ్రి నీతిమంతుల జాబితాలో చేర్చావు. తండ్రి, నీ ప్రేమకు ఏమి రుణం తీర్చుకోగలము తండ్రి? నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. అవును ప్రభా తండ్రినైనా, సాతాను మా యొక్క తండ్రినైనా, ఇదిగో ప్రభా తండ్రినైనా గుమ్మంలోకి కూడా అడుగు పెట్టకుండా తండ్రి మమ్మల్ని బలపరిచి ఉన్నావు తండ్రి, నీకు స్తోత్రములు తండ్రి. అవును ప్రభా, నీ బిడ్డలైన మమ్మలను ప్రభా తండ్రి నువ్వు దీవించి ఆశీర్వదించావు తండ్రి. అట్టి రీతిగా తండ్రి నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. మా సరిహద్దులలో సమాధానము కలగజేశావు తండ్రి. మంచి గోధుమలతో మమ్మల్ని తృప్తిపరుస్తున్నావు నైనా, నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. అవును ప్రభా, ఇదిగో తను మా జీవితంలో తండ్రి, మేము ఎక్కడైనా పొరపాటు చేస్తున్నా అయ్యా చేజారిపోతున్న స్థితిలో ఉన్నప్పుడు నీ వాక్కును పంపి మమ్మల్ని బాగు చేస్తున్నావు. నీ వాక్యానికి లోబడేలా మమ్మలను మారుస్తున్నావు తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. నీ వాక్కులో శక్తి ఉన్నదయ్యా, నీ వాక్కులో బలమున్నది, నీ వాక్కులో జ్ఞానమున్నది నైనా. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అవును ప్రభా, నీ వాక్యం ప్రభా అనేక చోట్ల ప్రభా తను విస్తరింపబడతా ఉన్నది. అనేక మందికినైనా నీ వాక్యం తెలుస్తూ ఉంటున్నది అయ్యా. నీ వాక్యమున్న సత్యాన్ని గ్రహించిన వాడు సర్వసత్యములోకి నడిపింపబడుతుంటున్నాడు, అనేక బంధకాల నుంచి విడిపింపబడుతున్నాడు తండ్రి. నీకు స్తోత్రాలు. అవును ప్రభా తండ్రినైనా ఇదిగో వర్షమును కురిపిస్తున్నవాడువు నీవే, హిమమును కురిపించువాడువు నీవే, బూడిద వంటి మంచు కణములను చల్లువాడువు నీవే తండ్రి. వడగళ్లను విసురుతున్నావు అయ్యా తండ్రి, నువ్వు పుట్టించిన గాలికి ఎవరు నిలబడగలరు? అవును ప్రభా నైనా నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. నైనా ఆనాడు యెహోషువ యుద్ధము చేస్తున్నప్పుడు వడగళ్లను పంపించావు అయ్యా, నీ ప్రకృతిగా ఆదేశించావు. అవి అయ్యా నీ మాట విని యెహోషువకు తన సైన్యానికి ప్రభా ఇదిగో తండ్రి నైనా విడుదలనిచ్చావు, యుద్ధంలో గెలుపును అనుగ్రహించావు. నీ మాట సమస్తము వింటున్నాయ్యా. నీ మాట వినంది నిజమేనైనా తండ్రి మేమే దౌర్భాగ్యులం ప్రభా తండ్రి, నీచులం అసహ్యులం ప్రభా తండ్రి, పాపాత్ములమైనటువంటి మనుషులు సాతానే మీ మాట వినక తండ్రినైనా నాశనాన్ని కొని తెచ్చుకుంటుండగా అయ్యా కృప చూపించమని అడుగుచున్నా. అయ్యా తన్ని వాక్యమున ఆనాడు ఇశ్రాయేలుకు ప్రభా తెలియజేసినట్టుగా తండ్రి నైనా ఈరోజు ప్రభా మా చెంతకు ప్రభా నీ వాక్యాన్ని పంపిస్తున్నావు తండ్రి. నీ ప్రియ కుమారుని ద్వారా, నీ ఆత్మ ద్వారా తండ్రి నీ వాక్యాన్ని మా దగ్గర పంపిస్తూ మా జీవితాలను బాగు చేస్తున్నావు తండ్రి. నీకు స్తోత్రములు. ఏ జనముకు ఇలా చేయలేదయ్యా తండ్రి. నీ యందు విశ్వాసం ఉంచిన వాడికి ప్రతి బంధకాల నుంచి విడిపించి ప్రత్యేకంగా ప్రభా నువ్వు చేసుకున్న విధానాన్ని బట్టి నీకు స్తోత్రాలు అయ్యా. వారు నీకు మొరపెట్టినప్పుడు సమీపంగా ఉండి అయ్యా వారికి సహాయం చేస్తున్న దేవుడు తండ్రి, రోగ దుఃఖ వ్యసనముల నుంచి తప్పిస్తున్నవాడు నీవే నైనా. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ఇక నువ్వు ప్రభా అనేక మంది ప్రభా రోగంతో, దుఃఖముతో, వ్యసనముతో ఉంటున్నారయ్యా. వారందరినీ ఆ బంధకాల నుంచి విడిపించమని అడుగుచున్నాం తండ్రి. గర్భఫలం, ఉద్వేగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి తండ్రి. నీకు స్తో ఎంతమంది అయితే వారి వారి ప్రయాణాలు ఉంటారో ప్రయాణాలు సురక్షితం చేయండి. జైల్లో మగ్గుతున్న వారిని విడిపించండి నాయన. అయా తన అనేక సమస్యల కారణంగా కోర్టు చుట్టూ తిరుగుతున్న వారిని రక్షించమడుగుచున్నాం. ఆ సమస్యలకు గొప్ప విడుదలేమని అడుగుచుంటున్నాం తండ్రి. నీకు స్తోత్రాలు. పాఠశాలలు, కళాశాలలు, వైద్యశాలలు తండ్రి ఉన్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకుని నానావిధ రోగముల చేత బాధపడుతున్నారయ్యా, వారిని ముట్టండి, తాకండి, స్వస్థపరచండి ఏసయ్యా. నీకు వందనాలు, స్తోత్రాలు. అంతేకాదు ప్రభా, బిడ్డలు అనేక మంది ప్రభా తండ్రి ఇదిగో ప్రభా తండ్రి శాంతి సమాధానాలు లేక అప్పుల పాలయ్యి తండ్రి అనేకమైన ఒత్తిళ్ల కారణంగా బ్రతుకులను చాలించుకోవాలనుకుంటున్నారు. అలాంటి వారిని కూడా జ్ఞాపకం చేసుకో ప్రభా తండ్రి, సహాయం చేయమడుగుచున్నాం.
అలాగే ప్రభా, నీ బిడ్డలు సంఘం మీద ప్రభా జరుగుతున్న దాడులు, అయా తండ్రి క్రైస్తవుని లేకుండా చేస్తామంటూ మాటలు విర్రవీగుతున్నటువంటి మాటలు ప్రభా తండ్రి వింటున్నా. అయా ఎంతమంది ఎలా వచ్చినా అయా నువ్వు మాకు తోడుగా ఉన్నంత వరకు ఎవరూ మమ్మల్ని ఏం చేయలేరు నాయనా. నీకు స్తోత్రాలు. నీ సేవకులు ప్రత్యేక జ్ఞాపకం చేసుకుని వారు చేస్తున్న సేవ అంతటిని దీవించండి, ఆశీర్వదించండి. మీకు హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. దిక్కులేని వారిని విధురాన్ని జ్ఞాపకం చేసుకుని కనీసం ఒక పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న పేద ప్రజలుంటున్న జ్ఞాపకం చేసుకోండి. అలాగే కాలనీ నాయకుల నుంచి దేశ నాయకుల వరకు ప్రతి ఒక్కరూ నీ మాట విని నీ చిత్తానుసారంగా పనిచేయుటకు నీ కృప దయచేయమని అడుగుచున్నాం తండ్రి. దేవానికి స్తోత్రము తండ్రి. అలాగే ప్రభా తండ్రి, నశించిపోతున్న అనేక మంది ప్రజలు ఉంటున్నారా తండ్రి, కాపాడమని అడుగుచున్నాం తండ్రి. అలాగే నాయనా ఇదిగో ప్రభా, జన్మదినాలు వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల యొక్క జీవితాల్లో నువ్విచ్చిన నూతన దా కిరీటాలను బట్టి నీకు స్తోత్రాలు. కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మంది ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమై ప్రార్థన చేస్తున్నాము, సహాయం చేయండి ప్రభా. స్తుతి నీకే, మహిమ నీకే, ఘనత నీకే చెల్లిస్తూ మమ్మల్ని తగ్గించుకుంటూ నిన్ను మాత్రం హెచ్చిస్తూ ఎన్నప్పులను మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.